ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
Hey hello guys, welcome back to our channel Raw Boys. So ఈరోజు విషయం ఏంటంటే, వీడియో వచ్చేసి మా పరమేష్ గారు phone తీసుకుంటుండు, iPhone. ఎప్పటి నుంచో అనుకుంటుండు, ఈరోజు అది సక్సెస్ అయిపోయింది. వాడు ఏ మోడల్ తీసుకుంటుండు, ఎక్కడ తీసుకుంటుండు, ఏంది ఏం phone తీసుకుంటుండు, అవన్నీ నేను వీడియోలో మీకు చూపిస్తా. ఇప్పుడు ఇంట్లోకించి అది డాక్యుమెంట్స్ తీసుకొని వస్తున్నాడు, వెయిట్ చేస్తున్నా నేను కింద. ఒక 5 నిమిషాలు అయితే స్టార్ట్ అవుతాం. మీకు స్టోర్ దగ్గర చూపిస్తా. అగో వస్తుండు మావాడు, phone బాయ్ వస్తుండు అగో. సో అప్పటి వరకు మీరు లైక్ కొట్టుర్రి, కామెంట్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేయర్రి. ఇగో వచ్చిండు మనోడు, phone తీసుకుంటుండే ఇవాళ. నేనే ఇప్పిస్తున్నా phone.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఏ అట్లేం లేదు, వీడి మొగ్గానికి వీడు ఇప్పిస్తుండంట. ఎప్పుడో ఇప్పిస్తా మరి.
ఏ లేదు వాడే, అరే ఇప్పిస్తా తీరా అంటే ఆడ తీసుకొని నేను తీసుకొని వానికి ఇప్పిస్తా, అది ఇప్పించినట్టే కదా.
సో
నువ్వు నోరు మీరా, నువ్వు నోరుమై, మొహం పగిలిపోద్ది.
నువ్వు పెట్టాలి, వాళ్ళు కూడా ఇప్పిస్తారు అయితే.
సో గైస్ మావాడు మొత్తానికి phone కొంటుండు, మనం ఆడికి పోదాం, స్టోర్లో చూద్దాం. గైస్ మేమైతే వచ్చేసినాం స్టోర్ దగ్గరికి. మావాడు అయితే మంచి ఎగ్జైటెడ్ ఉన్నాడు, లోపల చూద్దాం ఇక. చలో.
ఇది 15, ఇది 15,
16 ఎంత పడుతుందంటే?
16 ఎక్కువ ఉంటుంది.
పరమేష్ ఏదిరా, ఏదో చేసినావు?
చూడు ఏది బాగుంటుంది, ఇదిగో చూడు, నువ్వు చూడు బ్రో.
బ్లూ బాగుంది కదా,
ఇది ఇది పెట్టు, ఇది పెట్టు, ఇది పెట్టు.
బ్లూ బాగుంది కదా, బ్లూ బాగుంది కదా,
ఇదే
బ్లూ ఓకే చేసేసి.
ఇది అదే
ఇది అదే కదా, ఇది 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 ఇది
అడుగు. ఇది ఒక్కసారి, ఇది నొక్కు, ఇది నొక్కు ఒకసారి.
పింక్ అది.
లేదు వద్దు బ్రో, ఇదే పెట్టేసి, బ్లూ పెట్టేసి.
ఇది ఓకేనా? బ్లాక్.
టోటల్ మొబైల్ అంటే పనికిరాని స్థితిలో ఉందనుకో 7500 పే చేసి కొత్త మొబైల్. అది ఆల్ ఓవర్ ఇంటర్నేషనల్ వారంటీ ఉంటుంది. ఇక్కడ ఏమో యాపిల్ సర్వీస్ సెంటర్లో ఉంటుంది డైరెక్ట్.
ఏం ప్రాసెసా?
33.
A few moments later.
ఏ ఏమైంది ఇట్లా వస్తున్నావు?
నీ phone తీసుకునేమోరా నాయన, 2.5 గంటలు ఇప్పటికి నిలబడి నిలబడి కాలు గుంజుతున్నాయి. ఇక వస్తలేదు, అది వస్తలేదు. మళ్ళీ వీడి వీడి అంటావా, మళ్ళీ కలర్లో కాంప్రమైజ్ అవుతలేడు. అది ఏ కలర్ కావాలని పట్టిండు. నాకేమో కాళ్ళు గుంజుతున్నాయి, ఈడొచ్చి కూస్తున్నా. ఈ phone తీసుకునేమో కానీ నాకైతే నిలబడి చేష్టకు వస్తుంది.
A few moments later.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
అదేనా?
మీదే అన్న.
సో గైస్ ఫైనల్లీ అయితే మా phone వచ్చేసింది.
అదే చాలా కష్టపడ్డాం.
వద్దులే.
సో ఫైనల్గా phone తీసుకున్నాం. ఇక నెక్స్ట్ వీడియోలు అన్నీ మంచిగా వస్తాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ.
సో ఫైనల్లీ వెయిట్ చేసి వెయిట్ చేసిన తర్వాత వచ్చేసింది బ్రో మాకైతే. ఓపెనింగ్ చేసేసి
ఫుల్ అంటే ఫుల్ ఎగ్జైటెడ్గా ఉంది. చాలా 2 years అనుకుంటా తీసుకుందామని, దాంతో బాధలతో లెక్క ఇది కూడా వచ్చేసింది.
ఆల్మోస్ట్ 2 years. అరే అరే
సో ఇది రెండు అటాక్ చేద్దాం. ఆడ అవైలబుల్ ఉన్నప్పుడు వాడు, నేనున్నప్పుడు నేను, రెండు ఫోన్లు కంటిన్యూ వీడియో.
వీడియోలు ఆగేదేలే.
మోడల్ ఏంటంటే iPhone 15 అనమాట ఇది. సో మన బడ్జెట్ ఇంతే. మెయిన్ పర్పస్ ఏంటంటే వీడియో కదా, సో అందుకోసమని ఇది సరిపోతుంది అనుకున్నా. సో ఇది వచ్చేసింది. నెక్స్ట్ వీడియో నుంచి అన్ని ఫుల్ వీడియోస్ వస్తాయి. ఎవరిది నా phone అది?
అరే ఇది నేనే ఇప్పించినారా?
నువ్వు అలా తిక్కున్నా కొడుకా.
స్టార్ట్ చేస్తున్నా, నా చేతిలో మీదనే స్టార్ట్ అవుతుంది.
చేసేసి చేసేసి
నాది ఎట్లన్నా గోల్డెన్ హ్యాండ్.
అయితే దావత్ నువ్వే ఇవ్వాలి మరి.
అరే నా phone కొన్నప్పుడు కూడా
స్టార్ట్ చేయించినందుకు, స్టార్ట్ చేసినప్పుడు నువ్వే ఇవ్వాలి, అందుకే ఆఫర్ రా భయ్.
ఇవన్నీ.
అంతే. ఎవరు ఓపెన్ చేస్తే వాళ్ళే
నువ్వు దావత్ ఇస్తావు.
సరే phone నేను తీసుకోవాలా మళ్ళీ?
మరి.
Phone నేను తీసుకోవాలా మళ్ళీ?
phone నాదే, ఓపెన్ చేస్తున్నాం కాబట్టి నీకు.
అందరికాడ ఉంటుంది.
అంతేనా RAW BOYS India.
So phone ఇటు స్టార్ట్ చేస్తుంది కాబట్టి వీనికి ఆఫర్ ఏమి ఇస్తున్నా అంటే దావత్ ఇవ్వాలి.
సరే దావత్ నేను ఇస్తా, phone నేను తీసుకోవాలా?
phone ఎందుకు ఇస్తాం రా భయ్ దావత్ ఇచ్చినాక?
phone ఓపెన్ చేసినందుకే
అరే నా phone కొన్నా నేనే దావత్ ఇవ్వాలి, నువ్వు phone కొన్నా నేనే దావత్ ఇవ్వాలా రా?
అంతే కదా, న్యూ ఇయర్ ఆఫర్ రా.
ఏం కావాలి రావణ్ భాయ్, ఏం కావాలి?
కాఫీ కావాలంట.
కాఫీ లేదా? phone ఎంతగానో phone తీసుకున్నా.
మావాడు ఏదో ఎక్స్పెక్ట్ చేసింది కానీ అది రాదు, ఎందుకంటే ఆఫర్లో లేదు.
అది బాయ్.
అంతే సెటప్ అవునా?
యాపిల్ ఐడి క్రియేట్ చేసుకోవాలి. చేసి చేసి మీరు
సో గైస్ ఈరోజు నేను కర్మన్ఘాట్ విజయ సేల్స్కి వచ్చిన. ఇక్కడికి వచ్చిన రీజన్ ఏంటంటే నేను phone తీసుకున్నా, యాపిల్ 15 తీసుకున్నా. సో మనకి ఇప్పుడు సేల్స్లో వచ్చేసి year end sales నడుస్తున్నాయి, యాపిల్ డేస్ నడుస్తున్నాయి.
Apple day sir.
సో దీనికోసం అని మంచి మంచి ఆఫర్లు ఉంది. మాకు చాలా తక్కువకు వచ్చింది ప్రైస్ ఇది. సో ఎవరైనా దగ్గరలో ఉంటే విజిట్ అవ్వండి కర్మన్ఘాట్ విజయ సేల్స్.
Vijay sir, yes sir.
so మంచి ఏమున్నాయి ఆఫర్స్ అండి ఇప్పుడు?
ఇది యాపిల్ డేస్ ఆఫర్ ఉంది సార్. యాక్చువల్లీ ప్రైస్ ఇది 69,900 వస్తుంది.
అవును,
ఇది 64,000 చేంజ్ వస్తుంది మీకు.
మీకు 60,000
60,000.
మాకు ఇంకా చాలా తక్కువకి ఇచ్చిండు. సో ఎవరైనా దగ్గరలో ఉన్నా కూడా నియర్ బై వచ్చేసేయండి. అన్ని స్టోర్లలో ఉంటాయి కదా.
అన్ని store sir, all store Vijay sales in Karmanghat sir.
so Vijaya sales అన్ని స్టోర్లలో మనకు ఆఫర్ నడుస్తుంది. సో దానికోసమని మీరు దగ్గరలో ఉన్న వాళ్ళందరూ విజిట్ అవ్వండి, అంతే కదా.
Purchase sir Vijay sales reward point కూడా వస్తుంది.
విజిట్ అవ్వండి, మంచి సేల్స్ ఉంటాయి. ఒకవేళ మీరు దూరంలో ఉన్నా కానీ కలవండి, కలిసిరనుకో ప్రైస్ కూడా మంచి తక్కువనే ఇస్తున్నారు.
Right sir.
Apple days offers ఉన్నాయి మీకు. యాక్చువల్గా 70,000 మొబైల్ వచ్చేసి మీకు 60,000, 10,000 డిస్కౌంట్ వస్తుంది ఇన్స్టెంట్గా. ఆల్ మొబైల్స్ ఆల్ యాపిల్స్ పైన ఉంది. ఇయర్ ఎండ్ సేల్ ఆఫర్ ఉంది మీకు. విజిట్ కాండి, బెస్ట్ ప్రైస్.
మనదైతే కర్మన్ఘాట్ స్టోర్లో తీసుకున్నాం.
సో నేను తీసుకున్నది Bajaj Finance. Thank you so much అన్న. చాలా జీరో డౌన్ పేమెంట్లు ఇచ్చేసిండు.
Zero down payment. No cost EMI కూడా అవైలబుల్ ఉంటుంది.
నో కాస్ట్ ఈఎంఐ. దగ్గరలో ఉంటే విజిట్ అవ్వండి. అన్నని కలవండి.
24 month no cost EMI వస్తుంది.
ఏం పేరు అన్న?
Mahesh.
Mahesh.
Mahesh అన్నని కలవండి, మీకు తక్కువలో ఇచ్చేస్తాడు. Okay, thank you.
Thank you.
Thank you.
ఇప్పుడు అదంతా కాదు, వీడు దావతీయాలి నాకు.
ఏ లేదు, ఓపెన్ చేసి చూపించిన నీతో.
ఏ అవన్నీ కాదు.
సో ఫస్ట్ phone తీసుకోగానే మొబైల్ షాప్కి వచ్చి గ్లాస్ వేపిస్తున్నా గైస్, ఎందుకంటే ఫస్ట్ ప్రొటెక్షన్ ఉండాలి కదా.
మంచిగా తక్కువ ఇస్తుండే గ్లాసులు.
నా phone కూడా ఇదే షాప్లో వేయించిన, మళ్ళీ ఈ phone కూడా ఇదే షాప్కి వచ్చినాం.
మీకు కావాలన్నా ఈ షాప్కి రండి.
ఓ పరమేష్, ఎగ్జైట్మెంట్ ఏంది, ఏమనిపిస్తుంది నీ లోపల?
పైసలు అయిపోతున్నాయి.
పైసలు లేకపోడు కాదురా.
యాక్చువల్గా రీజన్ iphone తీసుకోవడానికి అంటే షోయింగ్ కాదు, మెయిన్గా మనం వీడియోస్ తీస్తున్నాం కదా, సో దానికోసం ప్రాబ్లం అవుతుంది.
ఎస్,
సో వాడు లేనప్పుడు నేను తీయలేకపోతున్నా. సో దానికోసం అని ఇద్దరి కాడ iphone ఉంటే బెటర్ అనేసి నేను ఈ స్టెప్ తీసుకున్నాను అనమాట.
ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ కింద అనుకుంటున్నాము.
సో ఆండ్రాయిడ్ తీసుకుందును, కాకపోతే ఆండ్రాయిడ్ తీసుకుంటే మనం కెమెరా పరంగా వీడియో పరంగా అయితే కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది.
అట్లా
iphone తర్వాతనే ఏదైనా నా ఉద్దేశం.
అట్లా
సో దానికోసమైనే iphone ప్రిఫర్ చేస్తున్నా.
మ్యాక్సిమం మీరు కూడా షూట్స్కి కావాలనుకుంటే iphone ప్రిఫర్ చేసుకోండి, లేకపోతే అంతే.
iphone బెస్ట్ నాకు తెలిసి. కాకపోతే స్టోరేజ్ పరంగా కొంచెం ఛార్జింగ్ పరంగా కొంచెం వాడుకోవాలి, పవర్ బ్యాంక్ యూజ్ చేయాలి ఖచ్చితంగా.
అట్లా.
అయినా మనం టెక్ ఛానల్ మనం ఏందిరా అని చెప్తున్నా.
సో అరే మనది టెక్ కాదురా, ఇగో వీడు చూసి రా ఎట్లా చేస్తుండో.
అయ్యో అన్ని ప్రిఫరెన్స్ చేస్తున్నాం మనం. ఛార్జింగ్ పెట్టుకో, అవి పెట్టుకో, ఇవి పెట్టుకో. అన్నీ కాదు వీడియో, అవన్నీ కాదు.
ఇగో ఇప్పుడే చెప్తున్నాడు అన్ని.
మేము తీసుకున్న రీజన్ ఏంటంటే వీడియోస్ తీయాలి రెగ్యులర్గా, కొంచెం లేట్ అయిపోతున్నాయి.
ఎస్,
వాడు ఊరికి వెళ్ళిపోయింది మొన్న, నేను బయటికి పోయినా. సో ఆ టైంలో మాకేమైపోతుందంటే వీడియోలు ఆగిపోతున్నాయి.
అట్లా కొంచెం లేట్ అయిపోతుంది
మళ్ళీ వాడు ఉండేది అక్కడ సైడ్ కదా, కొంచెం లాంగ్ ఉంటాం మేమిద్దరం. సో ఇప్పటికిప్పుడు ఏదైనా షూట్ చేయాలనుకుంటే నాకు ఇబ్బంది అవుతుంది.
అట్లా.
నాకాడ పాత phone ఉన్నది, ఎంఐ phone ఇది. సో ఇది సెట్ కావట్లేదు, అందుకోసం iPhoneకి వెళ్తున్నా.